రైతు మిత్రులందరికీ నమస్కారం. నేను మీ రైతు బిడ్డ ప్రసాద్. మీరు చూస్తున్నారు ప్రసాద్ అగ్రికల్చర్. ఫ్రెండ్స్, నేనైతే వరి నాటు వేయడం అయితే పూర్తయిపోయిందనమాట. అయితే ప్రస్తుతం మాకు వరి నాటు వేసి 5 రోజుల సమయం అయితే పూర్తయిపోయిందనమాట. అయితే ప్రధాన పొలంలో కలుపు నియంత్రణ చేయడానికి అయితే నేనైతే కలుపు మందు నేను చల్లడానికి అయితే ఈ రోజు మా ఫీల్డ్ లోకి అయితే రావడం అయితే జరిగిందనమాట. ఆల్రెడీ నేను ఒక 3 ఎకరాలకైతే చల్లడం జరిగింది. ఇంకా ఇంకొక 3 ఎకరాలు కూడా చల్లితే పూర్తయిపోతుంది అనమాట. అయితే నేను ఎలాంటి కలుపు మందును చల్లుతున్నాను, అలాగే మనకు దీంట్లో ఇంకా ఏమన్నా మిక్స్ చేసి కలుపుతున్నానా అనే దాని గురించి పూర్తి వివరాలు అయితే మనం అయితే ఈ వీడియోలో ఉంటాయి అనమాట. వీడియోని అయితే ఖచ్చితంగా పూర్తిగా చూడండి. మీకు మంచి కలుపు మందు అంటే మనకు ఏంటంటే డైరెక్ట్ మనం పోస్ట్ హెర్బిసైడ్ ని స్ప్రే చేయడం ద్వారా ఏమవుతుందంటే కొన్ని సమయాల్లో మనం నియంత్రణ చేయకపోవడానికి అయితే అవకాశం ఉంటుంది. అందుకని pre herbicide ని ఉపయోగించి తర్వాత మనం పోస్ట్ హెర్బిసైడ్ ని స్ప్రే చేసినట్లయితే పూర్తిగా కలుపు నియంత్రణ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. ఈ మధ్య కాలంలో అయితే మనకైతే కొత్త కొత్త కలుపులు కూడా రావడానికి అయితే అంటే మన ప్రధాన పొలంలో కొత్త కొత్త కలుపులు అయితే కనిపిస్తున్నాయి, కలుపు మొక్కలు అయితే కనిపిస్తున్నాయి. దీని ద్వారా ఏమవుతుందంటే మనం ముందస్తు కలుపు మందు చల్లుకున్నట్లయితే మనం పూర్తిగా మన ప్రధాన పొలంలో అయితే కలుపు నియంత్రణ చేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. అయితే నేను మెయిన్ గానైతే ఏ కలుపు మందు చల్లుతున్నానో చూసుకున్నట్లయితే నేనైతే కొట్టిగా వాళ్ళది కొరియన్ అనే కలుపు మందు అయితే తీసుకురావడం జరిగింది అనమాట. 6 ఎకరాలకు నేనైతే 6 బాటిల్స్ అయితే తీసుకురావడం జరిగింది. 3 ఎకరాలు అయితే చల్లడం అయితే పూర్తయిపోయింది అనమాట. మరొక 3 ఎకరాలు చల్లితే మాత్రం మనం పూర్తిగా చల్లడం అయితే అయిపోతుంది అనమాట. ఎంత ఒక్కొక్క దానికి ఎంత పడింది కాస్ట్ అసలు ఏంది అనేది కూడా నేనైతే ఈ వీడియోలో అయితే పూర్తి వివరాలు అయితే ఉండడం అయితే జరుగుతుంది అనమాట. అయితే నేను దీంట్లో ఇంకా కలిపి చల్లుతున్నా చూసుకున్నట్లయితే పిఐ వాళ్ళది పిమిక్స్ కలిపి చల్లుతున్నాను. మొత్తం నేనైతే 6 ప్యాకెట్స్ తీసుకురావడం జరిగింది. మనకు డోసేజ్ చూసుకున్నట్లయితే అంటే దీంతో పాటు మనం ఒక 8 గ్రామ్స్ ని మనం దీన్ని కలిపి చల్లుకున్నట్లయితే ఇంకా పర్ఫెక్ట్ గా వర్క్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. అందుకే నేనైతే 6 ప్యాకెట్లు తీసుకురావడం జరిగింది. ఇవి 3 ప్యాకెట్స్, నెక్స్ట్ వచ్చేసి ఇవి 3 ప్యాకెట్స్, మనకు ఇవి 3 ప్యాకెట్స్, మొత్తం 6 ప్యాకెట్స్ అనమాట. కలుపు నియంత్రణ చేయడానికి అయితే మంచి కలుపు మనం చెప్పవచ్చు అనమాట. గత ఖరీఫ్ సీజన్ లో నేనైతే ఇదే కలుపు మందు అయితే చల్లడం జరిగింది. మనకైతే మంచి రిజల్ట్స్ ఉన్నాయన్నమాట. కాకపోతే మనకు అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో అంటే అక్కడక్కడ మనకు ప్రధాన పొలంలో కొంచెం మిర్లమైన కావచ్చు, కొంచెం మనకు అక్కడక్కడ కొద్దిగా కలుపు అయితే ఉంది. అది నేనైతే తిరిగి తీసివేయడం అయితే జరిగింది అనమాట. కాకపోతే ఏంటంటే వర్షాకాలంలోనే మనకు కలుపుని పర్ఫెక్ట్ గా నియంత్రణ చేసినాం అంటే ప్రస్తుత యాసంగిలోనైతే ఎందుకంటే మనకు కలుపు కొద్దిగా సమస్య అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. అంటే ఖరీఫ్తో పోల్చుకుంటే రబీలో కలుపు సమస్య అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. ఎందుకంటే వర్షాకాలం కాబట్టి కొంచెం మనం వర్షాలు పడుతుంటే ఏమవుతుందంటే ఉన్నది లేని కలుపు మొక్కలు అనేది గ్రోతింగ్ కూడా రావడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. అందుకని నేనైతే పర్ఫెక్ట్ గా మనం కలుపు నియంత్రణ చేయాలంటే ఖచ్చితంగా pre herbicide ని ఉపయోగించుకుని తర్వాత పోస్ట్ హెర్బిసైడ్ ని మనం వాడినట్లయితే పూర్తిగా కలుపుని అయితే నియంత్రణ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. బిల్ చిట్టి చూసుకున్నట్లయితే దీని యొక్క పూర్తి వివరాలు అయితే మీకు అయితే చెప్తాను ఫ్రెండ్స్. కొరియన్ చూసుకున్నట్లయితే 800 ml మనకు 780 రూపాయలు అయితే పడడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ వచ్చేసి పిఏ వాళ్ళది పిమిక్స్ ఎంత పడిందో చూసుకున్నట్లయితే మనకైతే ఇది 8 గ్రామ్సే ఉంటుంది. కాకపోతే అంటే దీని పనితనం అనేది మనకు సూపర్ రిజల్ట్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది అనమాట. గత అంటే నేను ఈ ఖరీఫ్ సీజన్ కాకుండా అంతకుముందు కూడా దీని అంటే కొంచెం దీని యొక్క పనితనం అనేది తెలుసు. అంటే గత ఖరీఫ్ లో కూడా దీన్ని కలిపి చల్లడం జరిగింది, మనకు మంచి రిజల్ట్స్ అయితే ఉన్నాయి. అందుకని మళ్ళీ సేమ్ కాంబినేషన్ నేనైతే రిపీట్ చేయడం అయితే జరుగుతుంది. మనకు ఈ పిఐ వాళ్ళది పిమిక్స్ చూసుకున్నట్లయితే 8 గ్రామ్స్ మనకు 90 రూపీస్ అయితే పడింది. అంటే మొత్తం మనకు 540 రూపాయలు ఏమో 6 ప్యాకెట్స్ పడింది. నెక్స్ట్ వచ్చేసి మనకు 4680 రూపాయలు ఏమో మొత్తం ఈ 6 బాటిల్స్ అయితే పడింది అనమాట. టోటల్ చూసుకున్నట్లయితే 5220 రూపాయలు మొత్తం టోటల్ గా మనకైతే ఉన్నటువంటి ఖర్చు అనమాట. ఈ కలుపు మందు గురించి అయితే మనం కొంచెం కొద్దిగా ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం అనమాట. ముందస్తుగా ఈ కొరియన్ లో ఏంటంటే రెండు రకాల మనకు కెమికల్స్ అయితే కలిసి అయితే ఉండడం అయితే జరుగుతుంది అనమాట. అయితే ముఖ్యంగా ఏంటంటే పెనాక్సిలాన్ 0.97% అనేది మనకు పోస్ట్ హెర్బిసైడ్ లో కూడా ఈ సేమ్ కెమికల్ అనేది ఉపయోగించడం అయితే జరుగుతుంది అనమాట. నెక్స్ట్ బ్యూటాక్లోర్ 38.8% అనేది దాదాపుగా ఏంటంటే preherbicide లో ఉపయోగించడం జరుగుతుంది. అయితే మనకు ఈ రెండు కాంబినేషన్ లో పెనాక్సిలాన్ ఉంటుంది కాబట్టి మనకు కలుపు అనేది మనకు అంటే ఏదైతే పోస్ట్ హెర్బిసైడ్ లో కూడా ఉపయోగిస్తామో ఇది ముందస్తుగానే మనం వాడుతున్నాం కాబట్టి, కాకపోతే డోస్ తక్కువగా ఉంటుంది, డోస్ ఎక్కువగా ఉండదు, కాకపోతే తక్కువగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనం ప్రధాన పొలం అనేది మనకు లేత దశలో ఉంటుంది కాబట్టి కలుపు అనేది అప్పుడప్పుడే పుడుతుంది కాబట్టి మనకు ఎలాంటి కలుపులు ఉన్నా కానీ ముందస్తుగానే మనం pre herbicide ని ఉపయోగించుకున్నట్లయితే మనం అయితే ఖచ్చితంగా ఏంటంటే 100% కలుపును అంటే కొన్ని ప్రాంతాల్లో ఏమవుతుందంటే కలుపు సమస్య అనేది అధికంగా ఉంటుంది. వాళ్ళు ఏంటంటే ఖచ్చితంగా pre herbicide ముందస్తు కలుపు మందును చల్లుకోండి, తర్వాతకి పోస్ట్ హెర్బిసైడ్ కు వెళ్ళండి, కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఎవరికైతే కలుపు సమస్య ఉండదో ఖచ్చితంగా కలుపు అనే నియంత్రణ అనేది సాధారణ విషయం అనుకోండి, వాళ్ళకైతే ఖచ్చితంగా ఏం చేయండి అంటే పోస్ట్ హెర్బిసైడ్ ని ఉపయోగించుకోండి, ఎందుకంటే మనకు ఖచ్చితంగా కంట్రోల్ చేయొచ్చు అనమాట. అయితే నా విషయానికి వచ్చినట్లు ఏంటంటే చూద్దాం, మనకు మేనేజ్మెంట్ లో ముఖ్యంగా ఏంటంటే ఫస్ట్ pre herbicide ని ఉపయోగించుకుందాం, ఎందుకంటే మనం అనేది టోటల్ గా యాజమాన్యం అనేది పూర్తిగా నా మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. అందుకని నేను ఒక్కనే మెయింటైన్ చేయాలి కాబట్టి ఎందుకు రిస్క్ తోటి కూడుకున్న వ్యవహారం అనుకోని నేనైతే ఈ కాంబినేషన్ అయితే రిపీట్ చేయడానికి అయితే మళ్ళీ తీసుకురావడం జరిగింది. అయితే ముఖ్యంగా ఏంటంటే మనకు అంటే ప్రజెంట్ మా ఫీల్డ్ లోనైతే నాకు అధికంగా కనిపిస్తున్నటువంటి కలుపు చూసుకున్నట్లయితే మనకు తుంగ అనేది కనిపిస్తుంటది. నెక్స్ట్ వచ్చేసి మనకు కొద్దిగా అక్కడక్కడ ఒడిపిల అనేది కనిపిస్తుంటది అనమాట. ఇవి రెండు ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మనకు తామర అనేది కూడా కనిపిస్తుంటది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇంకా ఇతరత్ర కొన్ని రకాల జాతులు అయితే కనిపిస్తాయి అనమాట. ఖచ్చితంగా మనకు అయితే మా ఫీల్డ్ లోనైతే దాదాపు ఒక 5 రకాల మొక్కలు అయితే కనిపిస్తాయి. కాకపోతే ఏంటంటే ఎక్కువ కనిపించవు, కొద్దిగా సాధారణంగా కొద్దిగా అయితే కనిపిస్తాయి అనమాట. అయితే ముఖ్యంగా ఏంటంటే మనకు ఇంకా అంటే ప్రజెంట్ ఏంటంటే మనం ఒకవేళ కనుక ఈ కలుపుని ముందస్తుగా చల్లుకున్నట్లయితే ప్రధాన పొలం అనేది కలుపు పెరగదు కాబట్టి ప్రధాన పొలం అనేది కూడా కొంచెం మంచి గ్రోతింగ్ ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. ఒకవేళ కలుపు సమస్య అధికంగా ఉందనుకోండి ప్రధాన పొలంలో ఏమవుతుందంటే గ్రోతింగ్ కూడా తక్కువగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇంకా వేరేటువంటి తెగులు ఇవి కూడా ఆశించడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. అందుకనే మనం అయితే ఈ మందులు చల్లడానికి అయితే రావడం అయితే జరిగింది అనమాట. ముఖ్యంగా ఏంటంటే నా ఆలోచన ప్రకారం ఏంటంటే ఎందుకు రిస్క్ తీసుకోవాలి, మనం ముందస్తుగానే pre herbicide చల్లుకుందాం, తర్వాత పోస్ట్ హెర్బిసైడ్కి వెళ్దాం అన్న ఉద్దేశంతో నేనైతే కలుపు మందు తీసుకురావడం జరిగింది. అయితే ఈ కలుపు మందు ఎలాంటి కలుపు మొక్కలు నియంత్రణ చేస్తాం చూసినట్లయితే దాదాపు 100% అన్ని రకాల కలుపు జాతులను అయితే నియంత్రణ చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఎందుకంటే నేను లాస్ట్ ఖరీఫ్ లో వాడిన దీని రిజల్ట్ అయితే చూసినా మళ్ళీ తీసుకురావడం జరిగింది. కాకపోతే ఏంటంటే లాస్ట్ ఖరీఫ్ లోనైతే మనకు సేమ్ షాప్ లో తీసుకురావడం జరిగింది ఈ మందులు. కాకపోతే అంటే ఈసారి మనకు కొంచెం రేట్ తగ్గించి ఇవ్వడం జరిగింది. అంటే గతంతో పోల్చుకుంటే ఈసారి అయితే కొంచెం రేట్ అయితే తక్కువ చేసి ఇవ్వడం జరిగింది. బాటిల్కి ఒక 10 రూపీస్ తగ్గించిండు. నెక్స్ట్ వచ్చేసి పిఐపి మిక్స్ కూడా దాదాపుగా ఏంటంటే ఒక 10 రూపీస్ తగ్గించిండు అనమాట. ఎందుకంటే సేమ్ మళ్ళీ అవే తీసుకుపోతున్నాం, మీ దగ్గర తీసుకుపోతున్నాం అన్ని తీసి చెప్పడంతో మనకైతే రేట్ అయితే తగ్గించడం జరిగింది. మనకు దీని కాస్ట్ కూడా తక్కువనే ఉంది, అంత భారీ ఎత్తున ఏం లేదు. కాకపోతే ఏంటంటే ఈ ఏదైతే ఉందో ఈ మందు మనం కొనుక్కొచ్చినటువంటి ఒక ఎకరా కాస్ట్ అయ్యేటటువంటి ఖర్చు ఏదైతే ఉందో మనకు పోస్ట్ హెర్బిసైడ్ కూడా రావడం జరుగుతుంది. ఒక దాన్ని స్ప్రే చేస్తే అయిపోద్ది. కాకపోతే ఏంటంటే ప్రధాన పొలం మీద ఎఫెక్ట్ చూపించడానికి అయితే అవకాశం ఉంది. అందుకని నేను అది కలుపు మందు చల్లడానికి అయితే రావడం జరిగింది అనమాట. మీరు కూడా ప్రధాన పొలంలో ఎలాంటి కలుపు మందులు చల్లుతారు అనే దాని గురించి కూడా నాకు అదే కామెంట్ చేసి చెప్పండి. నెక్స్ట్ వచ్చేసి అంటే ఇంకా మీకు ధర ఎక్కువ కలుపు మందులు చల్లుతారా, ధర తక్కువ మందులు చల్లుతారా అనే దాని గురించి కూడా నాకు కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసి చెప్పండి. నెక్స్ట్ ముఖ్యంగా ఏంటంటే ఏ ప్రాంతంలోనైతే మనకు ఒక్కొక్క రకమైనటువంటి కలుపులు ఉండడం అయితే జరుగుతుంది అనమాట. ఆ విధంగా కూడా కలుపులు అయితే అంటే చల్లడానికి అయితే అవకాశం ఉంటుంది. అది కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. అంటే ఎలాంటి కలుపులు ఉంటాయి అనేది కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి, నేను తెలుసుకునే ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా ఏంటంటే ఇతర రైతు మిత్రులు కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తారనమాట. ఇక నెక్స్ట్ ఇక చూసుకున్నట్లయితే ఒక ఎకరాకైతే మనం సాధారణంగా ఏంటంటే మనకు 15 కేజీల నుంచి 20 కేజీల ఉసుకలో కలిపి ఈ కలుపు మందు అయితే చల్లడం అయితే జరుగుతుంది అనమాట. కాకపోతే ఏంటంటే నేనైతే ఈసారి ఉసుకనైతే చల్లడం లేదు, నేను 20-20-0-13 అడుగు మందుని అయితే తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా రీజన్ ఏంటంటే చెప్తాను అనమాట. అయితే ఉసుకతో కలిపి చల్లుతున్నప్పుడు ఏమవుతుందంటే మనం చల్లుతున్నప్పుడు ఏంటంటే మనం ఎక్కువ దూరం ఇసిరేసినప్పుడు ఎక్కువ దూరం అయితే పడదనమాట. అదే మనం ఈ అడుగు మందుతో కలిపి చల్లినాం అనుకోండి, మనకు దీనికి పూర్తిగా అంటే ఇది అంటే అడుగు మందు అనేది పూర్తిగా దీన్ని కలుపున అనేది గుంజుకోవడం జరుగుతుంది, అంటే పూర్తిగా తాగడం జరుగుతుంది. అప్పుడు తాగిన వల్ల ఏమవుతుందంటే మనకు చేతికి కూడా ఏమంటది, బురద బురదగా ఏమంటది అనమాట. అప్పుడు ఏమవుతుందంటే మనం ఇసిరేసే క్రమంలో చల్లే క్రమంలో ఏమవుతుందంటే దూరంగా కూడా పోవడానికి అవకాశం ఉంది, అంటే మునుగులు తక్కువగా చల్లడానికి అవకాశం ఉంటుంది అనమాట. అందుకని నేనైతే ఈసారి ఉసుకని తీసుకురాలేదు, 20-20-0-13 అనేటువంటి అడుగు మందుని తీసుకొచ్చి దాంట్లో కలిపి చల్లడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ఉసుకతో కలిపి చల్లుతున్నప్పుడు ముఖ్యంగా ఏంటంటే మనకు కొంచెం దొడ్డు ఉసుక అలాంటిది ఉపయోగిస్తే మనకు పర్వాలేదు. కాకపోతే ఏంటంటే ఇంతకు ముందు చెప్పుకున్నట్లుగా మనం ఉసుకతో కలిపి చల్లుతున్నప్పుడు ఉసుక అనేది ఇది ఏవైతే ఉందో పైనంగా మాత్రం పట్టుకోవడం జరుగుతుంది, కానీ ఈ అడుగు మందు అనేది ఈ కలుపు మందుని కూడా తాగడం జరుగుతుంది, అంటే ఈ లోపలికి కూడా పోవడానికి అయితే అవకాశం ఉంటుంది. అప్పుడు ఏమవుతుందంటే మనం చల్లినప్పుడు ఎక్కువ శాతం కూడా స్ప్రెడ్ కావడానికి అవకాశం ఉంటుంది. అందుకని ఈసారి ఎట్లన్నా ఒక ప్రయోగం చేద్దాం అన్న ఉద్దేశంతో నేనైతే ఈ 20-20-0-13 అడుగు మందులో కలిపి చల్లడం అయితే జరుగుతుంది అనమాట.
నెక్స్ట్ ముఖ్యంగా ఇక మనం పిఐ వాళ్ళది పిమిక్స్ గురించి మనం తెలుసుకున్నట్లయితే దీంట్లో కూడా మనకైతే రెండు రకాల కెమికల్స్ ఉండడం జరుగుతుంది. అంటే అడిషనల్ గా మనం ఏదైతే కలుపు మందును ఇట్లా మనం చల్లుతున్నామో అది పోస్ట్ హెర్బిసైడ్ కావచ్చు, pre herbicide కావచ్చు, అది ఏదైనా కావచ్చు, దాంట్లో కనుక మనం ఇది కలిపి చల్లుకున్నట్లయితే ఇంకా శక్తివంతంగా పర్ఫెక్ట్ గా కలుపునైతే నియంత్రణ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. అందుకని మళ్ళీ సేమ్ కాంబోని అయితే రిపీట్ చేయడం జరుగుతుంది. మనకు మెట్సల్పురాన్ మిథైల్ 10%, అలాగే క్లోరిమురాన్ ఇథైల్ 10% మనకు WP రూపంలో ఉండడం జరుగుతుంది. మనకేంటంటే దాదాపుగా మనకు అన్ని రకాల కలుపుల జాతులను నియంత్రణ చేయడంలో దీని కూడా పాత్ర అయితే ముఖ్యంగా ఉండడం అయితే జరుగుతుంది అనమాట. ముఖ్యంగా ఏంటంటే మనం ఇన్స్ట్రక్షన్ చదువుదాం. మనం దాదాపుగా ఏంటంటే ఎలాంటి కలుపులు నియంత్రణ చేస్తా అనేది గురించి కూడా మనకు దీంట్లో అయితే ఉండడం జరుగుతుంది అనమాట. చూద్దాం మనకు ఎలాంటి కలుపులు నియంత్రణ చేస్తా అనేది చూద్దాం. మనకు వరిలోనైతే మనకు దాదాపుగా ఏంటంటే చాలా రకాల కలుపు జాతులు అయితే ఇవ్వడం జరిగింది. దాదాపుగా ఏంటంటే దీన్ని మొలక వచ్చిన తర్వాత వాడచ్చు, అంటే pre herbicide లో అంటే పోస్ట్ హెర్బిసైడ్ లో వాడుకోవచ్చు, pre herbicide లో రావచ్చు, మొలక రాకముందు కూడా వాడుకోవడం అనమాట. అంటే రెండు విధాలుగా ఉపయోగించుకోవచ్చు, అంటే కలుపు మొలిచిన తర్వాత ఉపయోగించుకోవచ్చు, మొలక ముందు కూడా ఉపయోగించుకోవచ్చు అనమాట. అయితే దాదాపుగా ఏంటంటే 1 2 3 4 5 6 7 8, దాదాపుగా 8 రకాల కలుపు జాతుల మొక్కలను నియంత్రణ చేస్తుందని మనకైతే దీంట్లోనైతే ఉండడం అయితే జరిగింది అనమాట. ఎందుకంటే మనకు దాదాపు ఏంటంటే ఇది శాస్త్రీయ నామాలు అనేది మనకు కొంచెం సంస్కృతంలో ఉండడం జరిగింది. అంటే మనకు అంత పర్ఫెక్ట్ గా మనకు అర్థమయ్యేటట్లేదు అనమాట లాంగ్వేజ్. ఇంకా ఖచ్చితంగా నేను వీడియోలో అయితే దీన్ని చూపిస్తాను, అసలు ఏంది ఈ పేర్లు అనేది కూడా మీకు చూపిస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. మనకు ఏంటంటే కాస్ట్ తక్కువనే ఉంటుంది, కాకపోతే ఏంటంటే మనం కలుపుని వరిలో ప్రధాన సమస్య ఏంటంటే కలుపు సమస్య. మనం మేజర్ గా ఈ కలుపు నియంత్రణ చేస్తే మాత్రం అది మనం ముందడుగు వేసినట్లయితే మనకు ఎందుకంటే ఇక మంచి దిగుబడి వచ్చిందని చెప్పవచ్చు అనమాట. ఇక మనం ముఖ్యంగా ఏంటంటే కలుపుని మనం నియంత్రణ చేయడంలో బాగా ఏంటంటే కలుపు మందును చల్లుతున్నప్పుడు ఏంటంటే మెర్లు కనిపించకుండా నీటిని పెట్టుకొని మనం కలుపు మందును చల్లినట్లయితే పూర్తిగా స్ప్రెడ్ కావడానికి అయితే అవకాశం ఉంటుంది, అంతటా స్ప్రెడ్ కావడానికి అవకాశం ఉంటుంది. చల్లుతున్నప్పుడు కూడా మనం ఈ అంటే మనం చల్లేటప్పుడు కూడా ఎక్కువ శాతం మనం అన్ని తరపలు పోకుండా అన్ని నాలుగు విధాలుగా చల్లుకున్నప్పుడు కూడా పర్ఫెక్ట్ గా చల్లాలంటే అన్ని వైపులా చల్లే విధంగా చల్లుకోవాలన్నమాట. ఎందుకంటే ఒక దిక్కులో చల్లి మరొక దిక్కులో పడకుండా ఏంటంటే మనం చల్లుతున్నప్పుడు ఒక మునుగును చల్లుతున్నప్పుడు పర్ఫెక్ట్ గా చల్లినట్లయితే మనం ఇంకా కలుపునైతే సమర్థవంతంగా నియంత్రణ చేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఏంటంటే మనం ఏదైతే ఉందో ఈ పిఐపి మిక్స్ ని మనం అంటే దాదాపుగా ఏంటంటే మనం వరి నాటు వేసిన కానుంచి మొదలు పెడితే ఒక 5 రోజుల్లో మనం దీన్ని అంటే pre herbicide ఉపయోగించుకోవచ్చు. అంటే ముందస్తుగా నియంత్రణ చేస్తున్న కలుపు మందులు ఏవైతున్నాయో 3 నుంచి 5 రోజులు, మనకి ఈ రోజు నాటు వేసి మాకు 5 రోజులు అవుతుంది అనమాట. అంటే ఈ కొరియన్ని మనం దాదాపుగా ఏంటంటే వారం రోజులు అంటే నాటు వేసిన వారం రోజులకు కూడా చల్లుకోవచ్చు అనమాట. కాకపోతే ఏంటంటే దీన్ని మాత్రం మనం నాటు వేసిన 3 నుంచి 5 రోజుల్లో ఉన్నటువంటి కలుపు మందులు చల్లుతున్న వాటిలో వాడుకున్నట్లయితే సమర్థంగా నియంత్రణ చేస్తానని దీని మీద అయితే ఉండడం అయితే జరిగిందనమాట. ఇక నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే దాదాపుగా ఏంటంటే కలుపు మందులు ఏవి ఉన్నా కానీ మనకు pre herbicide లో ఈ ఈ కొరియన్ మాత్రమే నాటు వేసినటువంటి వారం రోజుల తర్వాత మాత్రం చల్లుకోవచ్చు అనమాట. వేరేటువంటి కలుపు మందులు అయితే లేవు. మనకు మార్కెట్ లో చాలా రకాల కలుపు మందులు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఇది వారం రోజుల తర్వాత కూడా చల్లుకోవచ్చు అనమాట. ఎందుకంటే ప్రజెంట్ ఇప్పుడు మా ఫీల్డ్ నాటు వేసి 5 రోజులు అవుతుంది. ప్రధాన పొలంలో చూసినట్లయితే ఎక్కడ కలుపు అయితే కనిపించట్లేదు. ఎందుకు కాకపోతే ఏంటంటే ఇక మళ్ళీ మనం ఏదైతే ఇంకా ఒక వారం రోజుల తర్వాత అటు ఇటుగా వెళ్తున్నప్పుడు ఏమవుతుందంటే ఇంకా ఏదైనా కలుపు పుట్టడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. అందుకని వారం రోజులు అయితే కాలేదు, కాకపోతే 5 రోజులు అయితే అవుతుంది నాటు వేసి. అందుకని నీకు ఎలాగైనా మనం కలుపు మందు చల్లితే బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఈ రోజు ఫ్రీగా ఉన్నాను అనమాట. అందుకని కలుపు మందు అయితే తీసుకోవడం జరిగింది అనమాట. ఇది నేను మా ప్రధాన పొలంలో నేను కలుపు మందు చల్లుతున్నటువంటి సమాచారం అయితే ఇదనమాట. మీరు ఎలాంటి కలుపు మందు చల్లుతారు అనే దాని గురించి ఖచ్చితంగా నాకు కామెంట్ చేసి చెప్పండి. ఎందుకంటే ఇతర రైతు మిత్రులు కూడా తెలవని విషయాలను కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తారన్నమాట. ఎలాంటి కాంబినేషన్ మీరు వాడతారు, pre herbicide ఉపయోగిస్తారా, పోస్ట్ హెర్బిసైడ్ ఉపయోగిస్తారా, అంటే ఖర్చు ఎక్కువ మందులు ఉపయోగిస్తారా, ఖర్చు తక్కువ మందులు ఉపయోగిస్తారా, అసలు ఎలాంటి మందులు ఉపయోగిస్తారు, మీ ప్రాంతంలో ఎలాంటి కలుపులు పుడతాయి, మీ ఫీల్డ్ లో ఎలాంటి కలుపులు ఉంటాయి అన్న దాని గురించి కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇంకా నాట్లు వేస్తున్నారా, ఇంకా నాట్లు వేయడానికి ఎంత సమయం పడుతుంది, ఎలాంటి వెరైటీలను సాగు చేస్తారు అనే దాని గురించి కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. ప్రజెంట్ అయితే నేను సాగు చేస్తున్నటువంటి వరి రకం వచ్చేసి కావేరి చిండ్లు. పంటకాలం వచ్చేసి దాదాపుగా 130 రోజుల సమయం అయితే ఉంటుంది ఈ యాసంగిలో. మన ఖరీఫ్ లో చూసుకున్నట్లయితే నేను ఇంతకుముందు చిట్టుపట్టి సాగు చేయడం జరిగింది. దాదాపుగా ఏంటంటే మనకు వచ్చినటువంటి మనం ప్రకారం చూసుకున్నట్లయితే 140 రోజులు అయితే వచ్చినట్టు అటు ఇటు ఒక వారం రోజులు తేడా అయితే ఉండడం జరుగుతుంది ఖరీఫ్ కి యాసంగి. నన్ను ఎవరైతే ఫాలో అవుతారో వాళ్ళకు ఖచ్చితంగా మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలన్న ఉద్దేశంతో మాత్రమే నేనైతే ఈ సమాచారంతో మీ ముందుకైతే రావడం జరిగింది అనమాట. ఇది ఫ్రెండ్స్ నేను మా ఫీల్డ్ లో చదువుతున్నటువంటి కలుపు మందు యొక్క సమాచారం అయితే ఇదనమాట. మరొక టాపిక్ అయితే మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై జవాన్, జై కిసాన్.